హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు హ్యాపీ రెసిపీస్ నేను మీ స్వప్నని ఈ రోజు వీడియోలో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి ఇన్స్టాంట్ గా అప్పటికప్పుడు చేసుకునేటివి ముందుగా చూపించబోయే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పునుగులు చూపిస్తున్నానండి అది కూడా ఆలుతో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను చాలా బాగుంటాయి ఆలుతో చేసే పునుగులు ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టరు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే గుల్లగా వస్తాయి చాలా బాగుంటాయి చూడండి చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా వీటికి కాంబినేషన్గా టైం టమాటా చట్నీ కానీ టమాటా సాస్తో కానీ తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇంకెందుకంటే ఆలస్యం ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకుంటున్నానండి మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను వీటితో అయితే టేస్ట్ బాగుంటాయి వీలైతే వాటితోనే ట్రై చేయండి లేదంటే రెగ్యులర్ గా వాడే బియ్యం అయినా వాడొచ్చు వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి రేషన్ బియ్యం కదా డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని మళ్ళీ దాంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి మీకు ఒకవేళ టైం ఎక్కువగా లేకపోతే రెండు గంటలన్నా నానబెట్టుకోవాలండి తప్పకుండా నానబెట్టుకోవాలి ఇప్పుడు వీటికి సరిపడా ఆలు తీసుకున్నాను చూడండి ఇక్కడ నేను నాలుగు తీసుకున్నాను మీరు ఒక కప్పు రైస్కి అయితే రెండు పెద్దవి తీసుకున్నా సరిపోతుంది నేను ఇక్కడ మీడియం సైజ్ కంటే చిన్నగా ఉన్నాయి కాబట్టి నాలుగు తీసుకుంటున్నాను ఇప్పుడు నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి బియ్యంని నేను మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను ఇలా నానబెట్టుకున్న బియ్యంని మళ్ళీ ఒకసారి ఇలా చేయితో రఫ్ చేసుకున్నట్టు కడిగేసుకోవాలి ఇప్పుడు బియ్యం నుంచి వాటర్ అంతా తీసేసి ఓన్లీ బియ్యం మాత్రమే తీసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి బియ్యంని మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి వీటిని ఇప్పుడు నేను సగం వరకు తీసుకున్నానండి ఇంకా సగం ఉన్నాయి ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి దాంతోని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను వాటర్ ఎక్కువ వేయొద్దు మనకు లూజ్గా అయింది అనుకోండి పునుగులు వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం తిక్కుగానే గ్రైండ్ చేసుకోవాలి చూడండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మన దోస పిండి కంటే కూడా ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని వాటర్ కూడా ఎక్కువ వేయలేదు చూడండి ఆ వాటర్ మాత్రమే వేసాను కొంచెం మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి అలా అయితే ఈజీగా మనకు మెత్తగా అవుతుందనమాట కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని నేను మిగతాది కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను మొత్తం బ్యాటర్ అంతా వేసుకున్నాక నెక్స్ట్ నేను ఆలును ఉడికించి పెట్టుకున్నానండి ముందే ఉడికించుకొని పైన పీల్ తీసేసాను తీసాక ఇలా వీటిని మరీ ఎక్కువగా ఉడికించొద్దండి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి ఆలును మొత్తం ఉడికించేస్తే మనం గ్రైండ్ చేసినప్పుడు లూజ్గా అవుతుంది మనకు బ్యాటర్ అనేది ఎక్కువ లూజ్గా అవుతుంది కాబట్టి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఇలానే పెద్ద ముక్కలు గ్రైండ్ చేస్తే మనకు అక్కడక్కడ పలుకులుగా ఉంటుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకున్న ఆలును మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న జార్ ఉంది కదా బియ్యంని అదే దాంట్లోకి ఈ ఆలును వేసేసుకోవాలి వేసుకొని దీంట్లో కూడా వాటర్ మ్యాక్సిమం వేయొద్దండి ఒకవేళ మీకు జారు తిరగట్లేదు అనుకుంటే మాత్రము సేమ్ హాఫ్ గ్లాస్ కంటే కూడా తక్కువే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఎక్కడ పలుకులు అనేది ఉండొద్దండి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పలుకు అనేది అస్సలు ఉండొద్దు మనం వేసుకునేది పునుగులు కాబట్టి పలుకులాగా అస్సలు ఉండొద్దు ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం వేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలాగా మనము మామూలుగా పునుగులకు పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి బియ్యం పిండి ఆలు మొత్తం బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలన్నా బాగా కలుపుకోవాలండి చూడండి ఇక్కడ కంప్లీట్గా కలుపుకున్నాక చూపిస్తున్నాను మీకు ఇలా బాగా కలుపుకుంటేనే అవి రెండు బాగా మిక్స్ అయిపోతాయండి ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి అలాగే కొద్దిగా కొత్తిమీర కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోవాలండి శుభ్రంగా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి అలాగే కొంచెం సోడా అనమాట ఒక పించ్ ఆఫ్ సోడా ఎక్కువ అవసరం లేదండి ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదా ఇంతే వేసుకోవాలి మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది కాబట్టి తక్కువే వేసుకోండి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఈ జీలకర్ర ఉప్పు అంతా బాగా బ్యాటర్కి బాగా పట్టించాలన్నమాట ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు పిండి అనేది రెడీ అయిపోయింది కదా ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి పిండికి పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి పిండి అనేది మనకు రెడీ అయిపోయింది సెట్ అయిపోయింది కదా నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ని పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి ఇలా బాగా హీట్ అయ్యాక పునుగుల్ని ఇలా కొంచెం కొంచెం పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని చిన్న చిన్న పునుగులుగా వేయాలి మరి ఎక్కువ పెద్దగా వేయొద్దు మనం సోడా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉబ్బుతాయి కాబట్టి చిన్న చిన్నగానే వేసుకోవాలి ఇవి వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టాలి ఇవి వేయించుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టాలి ఎందుకంటే మనము ఆలుతో చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి అలా పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకో వీటిని వేసిన వెంటనే గరిట పెట్టొద్దండి ఒక నిమిషం తర్వాత ఆ వాటంతట అవి పైకి వచ్చాక అప్పుడు రెండో వైపుకి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి బియ్యం పిండి ఆలు కాబట్టి తొందరగా కలర్ రాదండి మరీ ఎక్కువ కలర్ కూడా రాదు చూడండి ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది వీటిని ఇప్పుడు ఆయిల్ తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్ లోకి వేసేసుకుందాం మరి కలర్ మనము గోధుమ పిండితో చేసిన పునుగుల్లాగా కలర్ రాదండి చూడండి ఈ విధంగానే వస్తుంది ఇలా కలర్ వచ్చేసిందంటే వీటిని తీసేసుకోవడమే ఇప్పుడు నెక్స్ట్ వై వేసుకునేటప్పుడు కూడా లోనే పెట్టి వేసేసుకోవాలి వేసుకోవడం మాత్రం ఫాస్ట్గా వేసుకోవాలండి లేదంటే ఫస్ట్ వేసుకున్నవి త్వరగా వేగిపోతాయి లాస్ట్లో వేసుకున్నవి వేగవు కాబట్టి వీలైనంత తొందరగా వేసుకునేలాగా చూడాలి మళ్ళీ అందులో ఆయిల్లో ఎంత వరకు పడతాయో అంతే వేసుకోవాలి ఎక్కువ వేసుకోవద్దు చూడండి ఇవి కూడా మంచి కలర్ వచ్చేసాక వీటిని తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే వీటికి మంచి కాంబినేషన్ అంటే టమాటా చట్నీ అండి చాలా బాగుంటుంది వీలైతే టమాటా చట్నీతో తినండి లేదంటే టమాటా సాస్ పెట్ట నేనైతే ఇక్కడ టమాటా సాస్ తో తిన్నా కూడా చాలా బాగుంటుంది చూడండి చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఉరుతున్నాయి కదా చాలా సింపుల్ గా అయిపోయింది అలాగే అన్ని ఇంట్లో ఉన్న వాటితో చూసారు కదా పిల్లలకు ఎంతో ఇష్టమైన ఆలుతో ఒకసారి తప్పకుండా బ్రేక్ఫాస్ట్ గా కానీ స్నాక్స్ గా కానీ తప్పకుండా ట్రై చేయండి చాలా బాగుంటాయి పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇప్పుడు మనం చేసుకునే నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి ఇన్స్టాంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనమాట పప్పులేమి నానబెట్టకుండా రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు టేస్ట్ కూడా బాగుంటాయండి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి మీకు చూస్తేనే అర్థం అయిపోతుంది అసలు వాటికి ఆయిల్ అనేదే ఉండదు పిల్లలు అయితే ఒకటికి నాలుగు తినేస్తారు అంత బాగుంటాయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఎలా చేసుకున్నా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి ఒక కప్పు బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ అంటారు కదా సూజీ అని దాన్ని ఒక కప్పు తీసుకోవాలి అలాగే పావు కప్పు అటుకులు మీరు సన్నవైనా తీసుకోండి లావు అయినా తీసుకోండి ఏవైనా పావు కప్పు తీసుకొని ఇప్పుడు వీటిని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి చూడండి ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి ఇలా బౌల్లోకి వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట రవ్వను అటుకుల్ని ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం రవ్వను ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు తీసుకోవాలి పెరుగు మరీ పుల్లగా ఉండద్దు అలానే స్వీట్గా ఉండొద్దండి మీడియంగా ఉండాలి ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కదా ఒక కప్పు పెరుగు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి వేసుకొని పెరుగు రవ్వకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి ఇక్కడ మనం వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి జస్ట్ పెరుగును మాత్రము రవ్వకు మొత్తం పట్టించాలి ఇలా స్పూన్తో కలుపుకున్నాక చేయితో మొత్తం ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి ఒక ముద్దలాగా వస్తుందన్నమాట అలా వచ్చే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉంటుంది ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి అంతలోపు మనకు రవ్వ అనేది సెట్ అవుతుంది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఇంకా గట్టిపడింది రవ్వ అనేది పెరుగును అబ్జర్వ్ చేసుకొని ఇంకా ఆస్త గట్టిపడింది కదా ఇప్పుడు దీంట్లోకి ఒక బంగాళాదుంపను ఉడికించి ఇలా తురుముకున్నాను అనమాట మెత్తగా ఉడికించుకోవాలి దీన్ని దీంట్లోకి వేసేసుకోవాలి మీరు రవ్వ క్వాంటిటీ పెంచుకుంటే వీటిని కూడా క్వాంటిటీ పెంచుకోవాలండి మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకుంటే మాత్రం అన్నీ కూడా కొంచెం కొంచెం పెంచుకుంటే సరిపోతుంది ఇప్పుడు ఈ బంగాళాదుంప మొత్తం ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి మనం ఈ బంగాళాదుంప వేయడం వల్ల ఈ పిండి అనేది ఇంకాస్త లూజ్గా అవుతుంది చూడండి మనం వాటర్ అనేది యాడ్ చేయకుండానే ఈ మాత్రం లూజ్గా అయ్యింది ఇప్పుడు మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయినగా దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి ముందుగా జీలకర్ర వేసుకోవాలి అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకును ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి నేను ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి మీరు కావాలంటే అల్లంని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు బాగుంటుంది అల్లం వేసుకున్నా కూడా నేనైతే వేయట్లేదు నెక్స్ట్ దీంట్లోకి కొంచెం వంట సోడా వేసుకోవాలి బేకింగ్ సోడా అంటారు కదా అది కొంచెం వేసుకోవాలండి ఎక్కువ వేయదు ఎక్కువైనా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది తక్కువ అయితే మనకు వడలనేది పొంగవు కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి వీడియోలో చూపించినంత వేసుకుంటే పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకోవాలండి వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి చూడండి మనం ఒక చుక్క వాటర్ కూడా వేయ లేదు మనకి కరెక్ట్గా వడలు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అలా ఉంది బ్యాటర్ అనేది ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది కదా నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి హీట్ అయ్యాక ఇప్పుడు మనం వడకు కావాల్సిన సైజులో పిండి తీసుకొని జస్ట్ చేయికి తడి అద్దుకుంటే సరిపోతుందండి మనకు అతుక్కోదు అసలు చేయికి మీకు కావాల్సినంత పెద్దగా తీసుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకుంటే షేప్ వచ్చేస్తుంది కదా ఇలా తీసేసుకొని డైరెక్ట్గా ఆయిల్ హీట్ అయ్యాక బాగా హీట్ అయ్యాక ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టి వడలు వేసుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే పైన కలర్ వచ్చేస్తుంది లోపల ఉడకవు కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి వేసిన వెంటనే తిప్పొద్దండి ఒక టెన్ సెకండ్స్ తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి కొంచెం టైం పడుతుంది మనకు మామూలు మినప వడల కంటే కూడా కొంచెం టైం పడుతుంది కానీ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చూడండి మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా వీటిని ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఆయిల్ అస్సలే పట్టదు నెక్స్ట్ వాయి కూడా అలానే వేసేసుకోవాలి నేను డైరెక్ట్ చేయి పైన వేసేస్తున్నాను చూడండి ఈ విధంగా వేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది ఈజీగా వచ్చే వాళ్ళయితే ఇలా చేయి పైన కూడా వేసుకోవచ్చు ఇక్కడ వడలు ఎక్కువ ఆయిల్ పీల్చుతున్నాయంటే మీరు వంట సోడా ఎక్కువ వేశారని అర్థమండి ఒకవేళ ఇవి గనక పొంగలేవనుకో ఇలా కొంచెం ఉబ్బలేవనుకోండి అప్పుడు సోడా అనేది కొంచెం తగ్గినట్టు దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి చూడండి మంచి కలర్ లో వచ్చాయి కదా ఇలా వీటికి ఒక కొబ్బరి చట్నీ చేసుకుంటే సరిపోతుందండి ఇంకా వేరేది ఏమీ అవసరం లేదు అదే స్నాక్స్ లాగా చేశారనుకోండి పిల్లలు టమాటా సాస్ తో అయినా తినగలుగుతారు చూడండి ఆయిల్ అనేది అస్సలు అంటుకోదు చేయికి కొంచెం కూడా ఆయిల్ అనేది అంటుకోదు చాలా బాగుంటాయి హెల్దీగా కాబట్టి ఈసారి తప్పకుండా ఇన్స్టాంట్ గా ఇలా ట్రై చేయండి ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్